పోతున్నారు bigg boss eight లో?
నా లెక్క కాదు, అందరు లెక్కల పరంగా చూసుకుంటే, అందరు ఓటింగ్ పరంగా చూసుకుంటే నిఖిల్ టాప్లో ఉన్నాడు. ఎవరైనా గింజుకున్నా, ఎవరైనా బట్టలు చింపుకున్నా, కళ్ళు మూసుకుని నిజంగా నిఖిల్ కప్పు కొట్టబోతున్నా. అందరు హృదయాల్లో గౌతమ్ గెలవాలి, గౌతమ్ గెలవన్నా కానీ ఓటింగ్లో అనాలిసిస్ చూస్తే, ఓటింగ్ మన పర్సంటేజ్ చూస్తే నిఖిల్కి హైయెస్ట్ ఓటింగ్ కొడుతుంది. అవునని కాదని తన కప్పు కొడతాను. ఈసారి నాకు తెలిసి నాగార్జున రెండు చేతులు చెప్తాడు, ఒక చేతి నిఖిల్, ఒక చేతి గౌతమ్. కానీ కప్పు ట్రోఫీ కొట్టుకుపోయేది మాత్రం నిఖిల్ అన్న.
ఏమో నిఖిల్ గెలవరు అని అంటున్నారు అందరు. ఓటింగ్ అది ఫేక్ చేసి తర్వాత కూడా నిఖిల్ని అసలు విన్ చేయరని బయట ట్రోలింగ్ అని నడుస్తుంది.
కరెక్ట్, నువ్వు అవునని కాదన్న, అందరికి మనుషులకు గెలవాలి, గౌతమ్ గెలిచి చూడాలని ప్రతి ఒక్కరికి ఉంది. కానీ అవునన్నా కాదన్న ఓటింగ్లో నిఖిల్ ఉన్నాడు, దానికి దాన్ని మనం ఏం చేయలేము. బిగ్ బాస్ కూడా మన మనుషులకి చూడాడు కదా, ఓటింగ్ చూస్తాడు. ఓటింగ్ చూస్తే నిఖిల్ ఫస్ట్ ఉన్నాడు, అవునని కదా. డింకి కూడా మెయిన్ ప్లస్ ఏంటంటే అన్న, తను ఫస్ట్ నుంచి వచ్చాడు, మంచి మంచి గేమ్ ఆడాడు, ప్రతి దాంట్లో టాస్క్ ఆడాడు, అతను హైయెస్ట్ క్యాప్టెన్షిప్ తనే చేశాడు, అవునని కాదన్న. హైయెస్ట్ నామినేషన్ తనే వచ్చాడు. నిజం ప్రతిసారి కూడా గేమ్ స్ట్రాటజీ ఆడే విషయంలో కానీ, ఒకరిని ఇబ్బంది పెట్టకుండా మాట్లాడే విషయంలో కానీ ఎప్పుడు కూడా చాలా ఇన్నోసెంట్గా చాలా పద్ధతిగా మాట్లాడు, ఎక్కువ వల్గారిటీగా మాట్లాడు, ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుని పోయే తత్వం, బ్యాక్ బిచ్చింగ్ చేసే తత్వం ఉండదు. సో అవునని కాదు, నిఖిల్ కొద్దిగా అడ్వాంటేజ్ అయ్యే ఛాన్స్ ఉందన్న. ఇంకోటి అంటే పృథ్వీ వెళ్ళిపోయాడు, పృథ్వీ ఓటింగ్ నిఖిల్ కొడుతుంది, యష్మి వెళ్ళిపోయింది, యష్మి ఓటింగ్ నిఖిల్ కొడుతుంది, మన సోని వెళ్ళిపోతుంది, సోని ఓటింగ్ కొడుతుంది. మెయిన్ చెప్పండి విష్ణు ఓటింగ్ కూడా నిఖిల్ కొడుతుంది. సో గౌతమ్ మెయిన్ మైనస్ ఏంటంటే అన్న, సో గౌతమ్ ఐదు వారాల తర్వాత వచ్చిండు, అప్పటికే తన ఫ్యాన్ బేస్ క్రియేట్ అయిపోయింది ఎవరికి, నిఖిల్కి. సో ఈ రకంగా పోల్చుకుంటే నిఖిల్ వర్సెస్ గౌతమ్ అన్నప్పుడు నిఖిల్ కొద్దిగా ఓటీ బ్యాంక్ ఎక్కువ ఉంది. ఇంకోటి నిఖిల్ సీరియల్ యాక్టర్ కాబట్టి సీరియల్ ఓటు పడుతున్నాయి.
సో గౌతమ్కి ఓటింగ్ తక్కువ ఉన్నా కూడా వాళ్ళ ఫ్యాన్స్ ఎందుకు మా వాడే గెలుస్తాడని ధీమాగా ఉన్నారు మరి?
సో నేను అంటున్నా కదా, చాలా మంది ఇప్పుడు ఒక అన్న అన్న పేరు నాకు తెలియదు కానీ అన్న స్కూళ్ళలో పోయి ప్రమోషన్ చేస్తున్నాడు, అంటే గెలవాలి గెలవాలి అని. సో అన్న గ్రౌండ్ వర్క్ అయితే బాగానే చేస్తారు, కానీ రియాలిటీగా మాట్లాడుకుంటే, అనాలిసిస్ నిజంగా మాట్లాడుకుంటే నిఖిల్ అయితే టాప్లో ఉన్నాడు. సో తను బిగ్ బాస్లో ఇప్పుడు ఇప్పుడే కదా అన్న, స్టార్టింగ్ నుంచి కూడా గంగా వచ్చినా, నబీల్ వచ్చినా, గౌతమ్ వచ్చినా కూడా తను ఎప్పుడు ఫస్ట్ ప్లేస్ ఉన్నాడు. అది తనకు చాలా ప్లస్ అని చెప్పుకోవచ్చు. అదే స్ట్రాటజీ పరంగా వెళ్ళడం అనేది గ్రేట్ అని చెప్పుకోవచ్చు అన్న.
ఓకే, అండ్ అవినాష్ పరి అవినాష్ పరిస్థితి ఏంటి మరి?
ప్రేరణ ఆట ఎట్లుంది బ్రో ఇంతకి?
అవినాష్ అంతే కదా, తను అయితే టాప్ పైకి వెళ్ళిపోయాడు. ఈరోజు తను ఏవి కూడా చాలా బాగా అనిపించింది, ఇప్పుడు లైవ్లో చూసా చాలా బాగా అనిపించింది. ముగ్గురు ఏవీలు వదిలారు, నిఖిల్ది, మళ్ళీ నా ఏంది గౌతమ్ది, అవినాష్. అవినాష్ అయితే కామెడీ బాగా అనిపించింది. ఈ రోజు కూడా ఏవీలో అన్న చాలా క్రేజీ అనిపించింది. ఎప్పుడు సహజంగా విన్నర్ ఏవీలు లాస్ట్ వేస్తారు, కానీ ఈసారి ఫస్ట్ వేయడం బాగా అనిపించింది. మెయిన్గా గౌతమ్ ఏవి చాలా బాగా అనిపించింది. గౌతమ్ ఏమి కేజీఎఫ్ ఎలివేషన్ ఇచ్చారు, మన నిఖిల్కి ఏమో కేజీఎఫ్ సాంగ్ వదిలారు, అది కూడా చాలా బాగా అనిపించింది. ఏవైనా ఏవీలు అయితే చాలా బాగా అనిపించినాయి. గౌతమ్ మెయిన్ డిసడ్వాంటేజ్ చెప్తాను, ఎవరు చెప్పలేరు, నువ్వు ఆశ చెప్తా. గౌతమ్ ప్రతిసారి పవన్ కళ్యాణ్ కండి వేసుకుని ప్రజలకు నచ్చలేదు. అయితే పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా ఒకరోజు చూసినా అరే చాలా బాగుంటుంది, ఈయన పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అనిపించింది అని బయట ఇప్పుడు ఈయన జనసేన కార్యకర్త కదా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఇప్పుడు ఈ మధ్యలో చెప్పుకుంటున్నాడు. కానీ అంతకుముందు ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ కోసం ఎట్లా వచ్చి ప్రచారం హెల్ప్ చేసిన వ్యక్తి కూడా కాదు ఈయన. ఇప్పుడైతే పవన్ కళ్యాణ్ కండి వేసుకున్నాక ఏదో సింపతి ఓట్లు ఆడాలని చూస్తున్నాడు కాబట్టి ఇక్కడ కొద్దిగా మైనస్ అయ్యే ఛాన్స్ ఉందన్న. ఇంకోటి ఏంటంటే నిఖిల్కి ఒక స్విమ్మింగ్ పూల్ చూసినప్పుడు ఒక మాట అంటాడు, నిఖిల్ నువ్వు కప్పు కొడుతావు నువ్వు గెలుస్తావు అని చెప్తాడు. అదే నిఖిల్కి ఏమో నువ్వు యష్మితో యష్మిని వాడుకున్నావు నామినేషన్ చెప్తాడు. అంతే యష్మికి ఏమో నువ్వు నాకు క్రష్ అంటాడు, అదే యష్మికి నువ్వు అక్క అంటాడు. సో నిజంగా నాకు అర్థమైన స్ట్రాటజీ ఏంది అసలు చూడన్న, నిఖిల్కి నిఖిల్ మీ యూట్యూబ్లో కొట్టి చూడండి, నిఖిల్ గౌతమ్ ఫ్రెండ్షిప్ వీడియో కొడితే చాలా వీడియోలు బయటకు వచ్చినాయి, ఇద్దరు కలిసి డ్యాన్స్ వీడియోలు. అక్కడ లేని కన్నడ ఫీలింగ్, బిగ్ బాస్ కోని కన్నడ ఫీలింగ్ ఎందుకు వచ్చింది నీకు అంటే కన్నడ ఫీలింగ్ అంటే ఇది చెప్తే కన్నడ తెలుగు అనే ఫీలింగ్ తేవాలి, ప్రజల్లో చిచ్చు పెట్టాలి.
బ్రో నిఖిల్
చూడన్న ఈ రిలీజన్ ఫీలింగ్, క్యాస్ట్ ఫీలింగ్, ఈ ప్రాంతీయ విభేదాల ఫీలింగ్ ఇట్లా తేవద్దు. బిగ్ బాస్ అంటేనే కమ్యూనిటీ బయాస్ ఉండదు, జెండర్ బయాస్ ఉంటుంది కాబట్టి ఆ ఒక సింపతి వాడాలని చూస్తుంది గౌతమ్, అది కొద్ది మైనస్ అయింది దానికి.
So last I mean Nikhil గెలుస్తాడేమో అని ఒక ఇరిటేషన్ ఉండొచ్చా?
అన్న
నిఖిల్ గెలుస్తాడేమో ఒక ఇంట్రెస్ట్ ఉండొచ్చా?
ఒక చిన్న హోప్.
అంటే ఎవరికి అందరికీ ఉంది అన్న ఓపుగా అన్న, తనే గెలుస్తాడు అన్న. ఓటింగ్ తనే ఫస్ట్లో ఉన్నాడు అన్న, హండ్రెడ్ పర్సెంట్ తనే గెలుస్తాడు.
నిఖిల్ గెలుస్తాడంటే ఫ్రస్ట్రేషన్ ఉందంటారా గౌతమ్లో?
ఫ్రస్ట్రేషన్ అవుతుంది అవునన్న కాదన్న, తనకు ఫ్రస్ట్రేషన్ ఉంది. తన టార్గెట్ అదన్న. తను ప్రతిసారి ఇప్పుడు తను ఏంటంటే నిఖిల్ వాళ్ళ అమ్మ చెప్పింది నువ్వు గౌతమ్తో గొడవ ఆడకన్నా, కానీ అప్పటి నుంచి గొడవ ఆడాలి నిఖిల్. కావాలని గౌతమ్ గొడవ పడతా అంటే నిఖిల్ని టచ్ చేస్తే నేను నాకు హైప్ వస్తుంది. ఇప్పుడు హీరోని కొడితేనే విలన్ లేచినట్లుగా. సో ఆయన ఆయన హీరో అనుకున్నాడు, అవతల విలన్ చేసింది కాబట్టి. సో అవునని కాదన్న, నిఖిల్ గౌతమ్ కావాలని నిఖిల్ గోకలని చూసినాడు, గోకిండు, అందుకు తనకు ఆ హైప్ వచ్చింది. అవునని కాదన్న,
సో సోషల్ మీడియాలో నిఖిల్ కంటే గౌతమ్ వాళ్ళే ఎక్కువ గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు, నిజమేనా?
అది కరెక్ట్, అది నిజంగా వాస్తవం చెప్పుకుంటే. ఎందుకంటే చాలా మంది కూడా నిఖిల్ మన గౌతమ్ గెలవాలి గౌతమ్ గెలవాలని కోరుకుంటారు. కానీ ఓటింగ్ పర్సెంటేజ్ చూసినా కూడా సో మనం ఎంత చేసినా కూడా నిఖిల్ అయితే టాప్ ప్లేస్ ఉంది. మీరు ఇంకో ఈ ఎప్పుడైతే ఈ ఫీలింగ్ తెచ్చారో, మీరు కన్నడ ఫీలింగ్ తెచ్చారో, కన్నడ రివ్యూస్ కూడా నిఖిల్ పాజిటివ్ వీడియోలు చేస్తారు, కన్నడ ఓటింగ్ కూడా చాలా మంచిగా పడుతుంది. సో నిజంగా ఈ చూడండి కన్నడ కన్నడ అంటారు, మన తెలుగు సినిమా కన్నడ ఇటు కాలేదు అన్న పుష్ప, ఎందుకంటే అవి కన్నడ తెలుగు అని విభేదాలు చేస్తారు. అంత మన అంత ఇండియన్స్ కదన్న. సో అవునాను కదా, ఆ రకంగా చూడాలి కానీ తెలుగు కన్నడ ఏందో నాకు అర్థం కావట్లేదు. చిన్న గౌతమ్కి యాంటీ ఫ్యాన్ కాదు, నాకేం కామెడీ తిట్టకండి, నేను గౌతమ్ యాంటీ కాదు, గౌతమ్ గెలవాలి, ఇద్దరు గెలవాలని కోరుకుంటున్నాను. కానీ అవునని కాదని ఓటింగ్లో ఫస్ట్ నిఖిల్ ఉన్నాడు, ఉన్న వాస్తవం చెప్తా నిఖిల్ గెలుస్తాడు.
Okay, thank you.
Okay.